Now will show actually what happened. Kondareddy garu మా ఇక్కడ ఇంజనీర్, D engineer, ఒకటి చూపించండి.
DE sir. ఏమైందంటే సార్, ఇక్కడ ఎవరు బై మిస్టేక్ కట్ అయింది సార్. ఇక్కడ కట్ చేశారు సార్, సంథింగ్ హ్యాపెండ్ సార్.
కెమెరా ఎంత పక్కన అన్న?
ఇప్పుడు ఏమైందంటే ఫ్లడ్ వాటర్ వచ్చి ఈ లెవెల్ దాకా అయింది సార్. ఫ్లడ్ పోయేటప్పుడు ఈ లెవెల్ దాకా ఇదే రైజ్ అవుతుంది సార్ వాటర్. ఈ రైజ్ అయ్యేదానికి ఈ దీనికన్నా తక్కువలో కట్ అయ్యేదానికి ఇక్కడ నుంచి వాటర్ ఎంటర్ అయింది.
సార్ ఇప్పుడు ఫోటో చూపించండి
యాక్చువల్లీ ఫ్లడ్ వాటర్ ఈ లెవెల్ దాకా ఉంది సార్. ఒక 5 నిమిషాల నుండి కిందకు పోతుంది ఆటోమేటిక్గా, దీనికన్నా కింద దిగిద్ది అనమాట. కానీ ఇది ఈ లెవెల్లో ఉండేదానికి వాటర్ ఇక్కడ వాటర్ పోయి ఆ ఏసీలో ఫాల్ సీలింగ్లో పోయి అక్కడ డ్యామేజ్ అయింది.
వేరే వేరే ఇటు
అది సార్ జరిగింది ఇష్యూ.
ఇప్పుడు
ఆ పైప్ లైన్ ద్వారా లోపలికి వెళ్దంటే పెద్ద పైప్ లైన్ ద్వారా
ఓకే పైప్ సార్,
కమాన్ కమ్ here అమ్మా.
ఇది ఓపెన్ అయింది కదా.
సింపుల్ ఎయిర్ కండిషన్ సంబంధించి ఎంట్రీ
నువ్వు లేపకు, నువ్వు లేపకు కెమెరా.
ఆర్కే జనరేట్
ఎగ్జిట్ ఎయిర్ కండిషన్ సంబంధించి ఎంట్రీ ఎగ్జిట్ ఎగ్జాస్ట్కి
వెనకాల ఉన్నవాళ్ళు మేము ఎలా తీసుకోవాలి? ఎదురున్న వాళ్ళు కెమెరా లేపితే వెనకాల ఉన్న మేము తీసుకోవాలి.
ఆర్కే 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 ఒక్క నిమిషం కేబుల్ పెట్టి, టీవీ కేబుల్ పెట్టి,
దాని తర్వాత ఏసీ కంట్రోల్స్కి కమ్యూనికేషన్ లైన్ ఇది. ఇది కిందకి మామూలుగా వెళ్ళిపోద్ది, కింద నుంచి ఆపరేట్ చేస్తారు.
పెట్టే పెట్టే.
డ్రైనేజ్ వాటర్ పెడతాం కదా నీళ్ళు వెళ్ళిపోవడానికి, ఆ నీళ్ళు పోవడానికి ఇది మామూలుగా నీళ్ళు ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఇక్కడ దాకా వచ్చేసి డ్రైన్ అవుట్ వెళ్ళిపోతాయి బయటికి.
నువ్వు కెమెరా లేపక ఎదురుండి.
ఇక్కడ ఏమైందంటే అంత అదివరకు ఇది వెళ్ళిపోతాయి, వెళ్ళిపోవడానికి కొంత టైం పట్టుద్ది.
ఇక్కడ దాకా ఈ లెవెల్
ఏం చేశారంటే mischief has to be enquired now. ఈ పైపుని ఇక్కడ కట్ చేశారు. ఇది this is the point, ఇది అనమాట.
joint కనపడుతుంది చూడండి సార్. ఇది
ఇది
డిస్టెన్స్ మెయింటైన్, డిస్టెన్స్ మెయింటైన్.
సార్ ఇది పైపు ఇక్కడ కట్ చేశారు, అండర్స్టాండ్? ఇక్కడ కట్ చేశారు.
కెమెరా
ఇక్కడ కట్ చేసినందువల్ల నీళ్లు ఇటు పోయే నీళ్లు దాంట్లో కిందకి వెళ్ళినాయి.
బ్యాండ్ వస్తుంది, బ్యాండ్ వస్తుంది.
ఈ నీళ్లు ఈ కట్ చేసింది బెజ్జంలో నుంచి కిందకి వెళ్ళిపోయినాయి.
ఓకేనా అన్నా? నీ లోగో కూడా పెట్టేస్తా అన్నా నువ్వు.
Fall ceiling.
Sixth block is assembly, council, assembly administrative, ministers chambers, assembly staff, వీటన్నిటికి ఉన్న భవనం ఇది.
సిస్టమేటిక్గా ఉండండి.
4 నెలలైంది ప్రారంభం చేసి.